Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆరోగ్యకరమైన రాగి పిండితో ఎండలో పెట్టడానికి కుదరని వాళ్ళు ఫ్యాన్ గాలికి ఈజీగా ఈ ఎండాకాలంలో రాగి పిండి అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా రుబ్బుకోవాలి. తరువాత ఒక కప్పు రాగి పిండికి అదే కప్పుతో తొమ్మిది నుంచి పది కప్పుల వరకు వాటర్ని వేసుకొని మరిగించుకోవాలి. తరువాత ఇందులో మనం ముందుగా రుబ్బుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్రను ఇందులో వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అదే కప్పుతో పావు కప్పు సగ్గుబియ్యంను గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా అవ్వదు, కొంచెం రవ్వలా ఉంటుంది. దీనిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లో ఒక కప్పు రాగి పిండిని వేసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోవాలి. తర్వాత రెండు కప్పుల వాటర్ని తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత బాయిల్ అయినటువంటి వాటర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇది చిక్కబడేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా బాయిల్ వచ్చి చిక్కబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషంల పాటు చల్లారనిచ్చిన తర్వాత ఏదైనా కాటన్ టవల్ని తడిపి బాగా పిండుకున్న తర్వాత చిన్న గుంట గరిటెని తీసుకుని గరిటె నిండా పిండిని తీసుకుని చూపిస్తున్న విధంగా అప్పడాలు పెట్టుకోవాలి. ఎండలో పెట్టడం కుదిరే వాళ్ళు రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోండి. ఎండలో పెట్టడం కుదిరిన వాళ్ళు ఫ్యాన్ గాలికి రెండు నుంచి మూడు రోజుల పాటు ఆరబెట్టుకున్నట్లయితే చక్కగా ఆరిపోతాయి. నేనైతే ఫ్యాన్ గాలికి రెండు రోజుల పాటు ఆరబెట్టుకున్నట్లయితే చూస్తున్నారు కదా, చక్కగా ఆరిపోయాయి. ఇలా ఆరిన తర్వాత వెనకాల వాటర్ని చిలకరించుకోండి. వాటర్ చిలకరించడం వల్ల అప్పడాలు నీట్గా ఊడొస్తాయి, లేదంటే విరిగిపోతాయి. ఈ విధంగా వెనకాలంతా వాటర్ చల్లుకుని తీసుకున్నట్లయితే చాలా ఈజీగా వస్తాయి. ఈ విధంగా అన్ని అప్పడాలను తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. వీటిని ఒక ప్లేట్లో కానీ లేదా బేసిన్లో కానీ వేసుకుని గ్రిల్లోకి వన్ అవర్ పాటు ఎండ వస్తున్నట్లయితే వన్ అవర్ లేదా టూ అవర్స్ పాటు మీరు ఎండలో పెట్టుకున్నట్లయితే సంవత్సరం వరకు పాడవకుండా ఉంటాయి.
మీరు కావాలనుకుంటే ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని కూడా తయారు చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు నువ్వులు వేసి కూడా తయారు చేసి చూపిస్తాను. వీటిని ఫ్రై చేసి చూద్దాం. ఇలా ఆయిల్ వేడైన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఈ అప్పడాలను రెండు వైపులా కూడా వేయించుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలో అన్నీ మీరు వేయించుకోండి. మిగిలినవి ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు. వీటిని ఇలాగే తినొచ్చు, లేదంటే పప్పు అన్నంతో కానీ లేదా సాంబార్ అన్నంతో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో సోడా ఏమీ వేయలేదు, అయినా కూడా చాలా గుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. బయట అమ్మే అప్పడాలు ప్లాస్టిక్ కవర్ పైన ఎండలో ఎండబెడతారు కాబట్టి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఈ సమ్మర్లో మీరు కూడా ఇలా హెల్తీగా అప్పడాలు తయారు చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.